ఈరోజు దేవుని సందేశంలో భాగంగా ప్రసంగి తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని ధ్యానం చేద్దాం. తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులు ఎరుగరు. చాలామంది రాబో కాలం గురించి ప్రణాళికలు వేస్తారు. ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను ఈ వాక్య భాగం ద్వారా మనకి ఒక హెచ్చరిక చేస్తున్నాడు. తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులు ఎరుగరు అని మనల్ని హెచ్చరిస్తున్నాడు. దానికి చక్కటి ఉదాహరణ కూడా చెప్పడం జరిగింది. చేపలు బాధాకరమైన వలలో ఎలా అయితే పడిపోతాయో, అలాగే పక్షులు లేదా పిట్టలు ఎలా వలలో పడిపోతాయో, అలా అశుభకాలమున హఠాత్తుగా తమకు చేటు కలిగినప్పుడు వారును చిక్కుపడుదురు అని వాక్య భాగం తెలియజేస్తుంది. ఈ వాక్య భాగంలో చేపలు ఎప్పుడు వలలో పడతాయో, పిట్టలు ఎప్పుడు వలలో పడతాయో మనకి తెలీదు. దానికి అశుభకాలము అని పెట్టాడు. ఈ రోజున చాలామంది అశుభకాలాన్ని తప్పించుకోవాలని ఎక్కడెక్కడికో వెళుతున్నారు. ఏ కార్యక్రమం చేసుకున్నా, అది వివాహమే కానివ్వండి, అది గృహప్రవేశమే కానివ్వండి, ఏదైనా సరే వారికి ఉన్నటువంటి అశుభకాలాన్ని తప్పించుకోవాలని ఎక్కడెక్కడికో వెళుతున్నారు. వెళ్ళి వారు తమ యొక్క జీవితంలో జరగబోయేటువంటి కీడులు ఏమైనా తప్పించబడతాయేమో అని ప్రయత్నం చేస్తున్నారు.
కానీ దాన్ని ఎవరూ తప్పించలేరన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. అందుకనే ప్రభు ఒక మాట చెప్తున్నాడు యెషయా ప్రవక్త ద్వారా. ఏమని చెప్తున్నాడంటే, రాబోవు సంగతులు ఎవరైనా చెప్పగలరామో నాతో సమానంగా అని ఆయన ఆనాటి సమాజానికి సవాలు విసిరాడు. ఈ రోజున చాలామంది రాబో సంగతులు, జరగబో సంగతులు మేము చెబుతామని కొంతమంది ముందుకు వస్తుంటే, క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు కూడా జరగబో సంగతులు తెలుసుకోవాలని ఆశపడుతూ వారి వలలో చిక్కుకోవటం చాలా విచారకరమైన విషయం. కాబట్టి ఈ అశుభ కాలాన్ని తప్పించటం అనేది ఎవరి వల్ల కాదు. దేవుడే కొన్ని సందర్భాల్లో శ్రమలు, పరీక్షలు అనేటువంటి అశుభకాలాన్ని ప్రతి వ్యక్తికి కూడా ఇస్తాడనే విషయాన్ని మనం భక్తుల జీవితాన్ని నుంచి నేర్చుకోవచ్చు. కాబట్టి మనం ఈ సమాధాన సంబంధమైన సంగతులు మనకు మరుగుపరచబడి ఉంటే అవి చాలా ఇబ్బంది. యెరూషలేము పట్టణాన్ని యేసుక్రీస్తు వారు చూచి కన్నీరు కార్చి చెబుతున్నాడు, మీకు ఇప్పుడు మరుగు చేయబడింది, మీకు తెలియదు ఈ విషయం. ఒకసారి లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై రెండవ వచనం ఒకసారి చూస్తే, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. మన కన్నులకు మరుగు చేయబడినటువంటి సంగతులు మనం ఎప్పటికీ తెలుసుకోలేము.
దేవుడు మూసివేస్తే తెరవటం అసాధ్యం. దేవుడు మూసివేసినటువంటి భవిష్యత్ కాలాన్ని తెలుసుకోవాలని తాపత్రయపడకుండా దొంగ ఏ విధంగా వస్తాడో ఆ విధంగా ప్రభు రాకడ ఉంటుందని కూడా ప్రభు సెలవిచ్చారు. కాబట్టి ఆయన రాకడో లేదా మన ప్రాణం పోకడో అనే విషయాన్ని మనం జాగ్రత్త వహించి దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి బహు జాగ్రత్తగా సిద్ధపడాలని ఈ వాక్య భాగం ద్వారా మనకు ప్రభు తెలియజేస్తున్నాడు. దేవుడు ఈ చిన్న వాక్యమును దీవించునుగాక.